హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారో? బాగున్నారా? మేమైతే మా అల్లుడి కోసం ఫోన్ తీసుకోవడానికని Maruti మొబైల్స్కి వెళ్ళాం. వీళ్ళైతే ఫోన్స్ చాలా అవైలబుల్గా ఉంచుతున్నారు. మీరు కూడా మీకు నచ్చినట్లయితే ఒకవేళ ఫోన్ ఏదైనా రిపేర్ ఉన్నా కూడా వీళ్ళైతే రిపేర్ కూడా చేసిస్తారు. అలాగే మనకి ఎంత బడ్జెట్లో కావాలో అంత బడ్జెట్లో కూడా ఫోన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. మనకి డబ్బా ఫోన్ల కానుండి ప్రతి ఒక్కటైతే అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఈ Maruti మొబైల్ ఇక్కడ లక్షెట్టిపేటలోనే కాకుండా మరియు జన్నారంలో కూడా ఉందండి. దీని బ్రాంచ్ వచ్చేసి. ఎవరైనా మీరు కావాలి అనుకుంటే వీళ్ళ డీటెయిల్స్, ఫుల్ డీటెయిల్స్ కావాలంటే వీళ్ళది Maruti మొబైల్స్ అని ఇన్స్టాలో కొట్టండి. ఇన్స్టాలో Maruti మొబైల్స్ కొట్టడంతో వీళ్ళ డీటెయిల్స్ మొత్తం వచ్చేస్తాయండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళైతే ఈ ఇన్స్టా ఉపయోగించి ఈ మొబైల్ షాప్ ఎక్కడుందనేది మీరు తెలుసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మరి మేమైతే ఏ ఫోన్ తీసుకున్నాం ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ చూడండి. మరి ఏ ఫోన్ తీసుకున్నాం, ఎంత బడ్జెట్లో తీసుకున్నాం, ఏం ఏమి ఫ్రీ ఇచ్చారు అనేది అయితే ఈ వీడియోలో మీకు చూపెడతాను చూడండి. మాకైతే ఏం ఫ్రీ ఇచ్చారనేది నేను చెప్తాను. మా ఆడపడుచు అయితే ఫోన్ తీసుకుంటే తక్కువేం చేయరా అనేసి అంటే నేను అన్నాను, బట్టల షాప్ కాదు మమ్మీ, ఇది ఫోన్ షాప్ అని అన్నాను. అదొక ఫన్నీ జోక్ అయితే జరిగింది ఈ వీడియోలో. చూడండి, మీకు కూడా తెలుస్తుంది ఈ వీడియో.
హీట్ కాదు ఫోన్.
ఓకేనా?
ఎక్కువ బ్యాటరీ ఇచ్చినా కూడా హీట్ అవుతుంది phone.
Battery ఎంత?
Five thousand five thousand five hundred charger forty five forty four
Five five hundred five thousand five hundred forty four forty four dual speaker వస్తుంది మళ్ళీ.
Dual speaker వస్తుంది.
సెల్లు లాక్ అయితే నీకు అడుగుతుంది.
ఓకేనా?
ఈఎంఐ డైరెక్ట్
ఇద్దరు అకౌంట్లో
ఐక్యూ వివోలో సెకండ్ క్వాలిటీ సార్.
ఈఎంఐ ఆఫర్స్ ఉన్నాయా?
వాళ్ళ దాని సర్వీస్ సరిగ్గా ఉండదు,
నా ఫోన్ నెంబర్ చూసుకొని నా అకౌంట్ అయితే వెయ్యి రూపాయలు కట్ అవుతుంది.
ఓకే.
సర్వీస్ ఎలా లేదు అసలు.
అదా
రెండు వేలు.
లేదా?
అదే ఇప్పుడు అది వచ్చిన వరకు అట్లా అయింది అంతే, దానికి ఏం కాలేదు.
ఈ వీడియోలో చూడండి, మేము తీసుకున్న ఫోను వివో వై నైన్టీన్ అనే ఫోన్ అయితే తీసుకున్నామండి. దానికి ఎంత కాస్ట్ పడింది అనేది కూడా మీరు చూడండి. అలాగే మేమైతే ఈఎంఐలో తీసుకోలేదండి. ఈఎంఐలో కూడా తీసుకునే అవకాశం ఉంది.
ఏమైంది?
ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈఎంఐలో కూడా తీసుకోవచ్చు. మాకైతే నేను రిక్వెస్ట్ చేస్తే మాకైతే ఒక బ్లూటూత్ ఫ్రీగా ఇచ్చారండి.
చేసి
అదొక్కటే అండి, ఈ బ్లూటూత్ మాత్రమే మాకు ఫ్రీగా ఇచ్చారు. ఎందుకంటే మేము రిక్వెస్ట్ చేసి అడిగితే తక్కువేం లేదా, మేము ప్రతిసారి ఇదే షాప్కి వస్తాం కదా అని అడిగితే ఓన్లీ ఒక బ్లూటూత్ ఫ్రీగా ఇచ్చారు.
లేకపోతే
ఆ బ్లూటూత్ మాత్రమే మేము మాకు ఇచ్చారండి.
తీసుకోరి ఐదు వేలు.
వేరే ఎవరికైనా ఇస్తారేమో మాకు తెలియదు, కానీ మేమైతే అడిగినందుకు మాకైతే బ్లూటూత్
వాటర్ పండుగ
నిజమే ఇన్స్టాలో చూసిన.
అయితే ఇచ్చారండి. ఓకేనా, చూడండి మరి ఫుల్ వీడియో.
వాటర్లో వేసి చూపెట్టిండు అన్న.
అది ఇరవై నాలుగు వేలు.
చూసిన వాటర్లో వేసి చూపెట్టిండు కదా. మళ్ళీ Sprite, Thums Up, Thums Up వేసి కూడా వేసిండ్రు, అది క్లీన్ చేసిండ్రు.
Thums Up రా. ఇంట్లో ఇంకా పదిహేడు వేలు ఉంది. ఇంట్లో ఎయిట్ జీబీ ర్యామ్. ఇంకోటి ఇది ఆఫర్ ఉంది, ఇరవై వేలది పద్దెనిమిది వేలకు వస్తుంది.
Redmi Note
మంచిగా ఉంటుంది రెండు. దాంట్లో ఏంటంటే మళ్ళా ఇదేంటి
అరే రాలే ఆఫర్.
ర్యామ్ విషయం కాదు అది. ఇది ఏంటంటే పాస్వర్డ్ మంచిగా ఉంటుంది దీంట్లో, స్పీడ్ ఉంటుంది అన్నట్టు.
అరే వచ్చిందా? అరే ఉంటే ఐదు వేలు కట్టి మాదే చూడాలి.
అట్లా
ఫస్ట్ ఓపెనింగ్ నాదా,
చూడు, నీకు ఏది నచ్చితే తీసుకో. <laughs>
వాళ్ళ కొనరా ఎంత?
మంచిగా ఉంటుంది దీంట్లో. బ్యాటరీ మంచిగా ఉంది అన్నట్టు.
అంటే
ఓకే అయితే ఇది సూపర్ ఆమోలెడ్ డిస్ప్లే అన్నది.
మళ్ళీ నీకు ఫార్టీ ఫైవ్ వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ ఉంటుంది, మస్తు ఉంటుంది.
ఇప్పుడు ఫోన్ కెమెరా మంచిగా వచ్చిందంటే కూడా డిస్ప్లే కూడా మంచిగా ఉంటుంది, ఇంకా మంచిగా చూస్తాను అన్నట్టు.
ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ వస్తుంది, దీని మీద వస్తుంది.
ఇది అందులో ఉంటుంది. ఇది కూడా ఫోన్ చూస్తాను.
అక్కడ ఆప్షన్ ఉంది.
ఫోన్ చూస్తుంది.
ఏమైందన్న?
ఛార్జింగ్ ఉందా?
ఆన్ చేయను అది ఆపేసిన.
సెల్లులు రిపేర్ మంచిగా చేస్తలేవు అంటే కంప్లైంట్ వచ్చింది.
నేను సెల్లు రిపేర్ చేయగా.
ఈయనే చేస్తాడు, ఈయనే చేస్తాడు.
కాదు, బడ్జెట్లో.
బజాజ్ ఫైనాన్స్ కావాలి.
సెట్టింగ్ మంచిగా సెట్ అయింది.
మరి ఇంకొక అన్న లేడు,
ఆయన స్మార్ట్ ఉన్నాడు.
అక్కడ కూర్చుంటాడుగా ఎప్పుడు అడ్డ మీద.
లేదు
లేడీ కదా, సరే కాసేపు.
చూడు నీకు నచ్చింది.
ఏమనంటే ఫాలోవర్ లబ్బర్ ఇస్తాడు. ఫోన్ ఇయ్యరు, ఏమి ఇయ్యరు, వాచ్.
ఫోన్ ఇచ్చినా కానీ నీకు నీకు రాకుండా ఇచ్చినా ఇంకా నీకు ఎవరైనా ఇస్తారా వేరుగా?
ఏమిచ్చినా ఏమిచ్చినా
నీకు డైలీ ఫైనాన్స్లో రాకుండా ఇచ్చినా చూసినావా?
అలా నచ్చింది.
వివోలో తీసుకున్నాను.
వివోనే తీసుకుందాం అనుకుంటున్నా.
అది ఎంత తిప్పలు పడితే అవుతుంది రోజు రెండు వేలు.
వివోలో మంచిగా తీసుకో, వేరే అంత పెద్దగా ఉంది.
ఏం రోజు రెండు వందలు ఏం నూట నూట అరవైనా నూట అరవై
అరే నూట అరవై డెబ్బై ఐదు పైసలు,
వివోనే నచ్చింది.
వివోలో వేసుకో, నేను నచ్చింది తీసుకో.
అరవై ఐదు పైసలు,
కాస్ట్
నూట అరవై ఆరు డెబ్బై ఐదు పైసలు, అరవై ఐదు పైసలు.
హఫ్తా యాభై ఉంది ఇక.
ఇట్లా వేసుకుంటా.
ఉంది, కవర్ ఉంది ఇక.
గ్లాస్ ఏమంటే
ఇప్పుడు అప్పుడు ఉంటాయి.
కొత్త తీసుకుని తీసుకుని ఏదైనా
కొత్త తీసుకుంటా.
అయిపోయిందా?
అయిపోయింది.
ఇది ఎంత డేట్ ఇరవై ఏడా? ఇది ఎన్నైనా ఫైలింగ్
సో వివో ఫిక్స్ అయిపోయింది మా వాడు.
ఫైల్ Maruti మొబైల్స్ ఫైనాన్స్ మోడ్ అయినాయి.
ఇరవై.
ఇది తీసుకోవచ్చా?
మంచిగా
ఫైలింగ్ ఉంది.
ఇప్పుడు మా వానికి చెల్లు వలుగుతుంది, ఇచ్చారా?
అదే దాంట్లో కొట్టాక
ఏం చేసుకుంటారు?
ఇద్దాం అయిపోయినాక ఇద్దాం.
Maruti
అయిపోయింది ఇక.
అయిపోలే ఇంకా
వివో ఫిక్సా?
అమౌంట్ కట్టాలి కదా.
ఆయనకు వివో నచ్చినట్టుంది బాగా.
వివోనే తీసుకో.
వివోనే నచ్చింది, అందుకే వివో
సరే,
తీసుకో వివోలో, ఇంకా ఇంకంతకన్నా మంచిగా తీసుకో.
వదిలిపెడతలేడు.
ఈ ఎయిట్ జీబీ తీసుకుంటావా? వన్ ట్వంటీ ఎయిట్ తీసుకుంటా.
మా ఎయిట్ జీబీ తీసుకుందిరా.
ఎయిట్ జీబీ తీసుకో.
అన్నీ కావే ఫోన్లు తెల్లారితే కదా. ఇప్పుడు మూడు రోజులు వాడతాను అంతే.
అయిపోయింది,
ఈ కొత్తగా వచ్చినప్పుడు వాడినా కదా, మళ్ళీ వాడుకోవచ్చు.
అదే మా మామ దగ్గర నాలుగు సంవత్సరాలు వాడతాడు,
ఉంది.
ఫైల్ ఏం లేదు,
నాలుగు సంవత్సరాలు వాడతాడు.
ఏమన్నా
మొత్తం Maruti ఫైనాన్స్.
తప్పది మరి, ముందు జాగ్రత్త చూసుకొని
ఎటు పోతాను? సన్నకులా పోతాను.
జాబ్ వచ్చినాక వాడరా ఇక.
వాడకుంటే
అది ఇచ్చి
ఇంకా అదే వాటర్ ప్రూఫ్ అన్నావు.
మళ్ళీ కొనిచ్చుడు లేదయ్యా.
ఎక్కడ అక్కడదేనా?
అవన్నీ ముందే గుర్తుంచుకో, మళ్ళీ కొనిచ్చుడు లేదు ఇక.
మళ్ళీ నేనే కొనుక్కుంటాను, మళ్ళీ నేనే కొనుక్కుంటా.
Maruti ఫైనాన్స్ కొట్టాలి.
మళ్ళీ నీకు జాబ్ వస్తుంది.
ఎంత ఎయిట్ జీబీ?
పదిహేడు వేలు.
ఇది వైట్ ఎట్లుంది?
పదిహేను ఐదు
పదిహేడు ఏది పదిహేను ఐదు
పదిహేడు.
చెల్లు ఫైనల్ అయిందారా?
లక్షలు కాలేదు. ఇగో ఈ రెండిట్లోనే కన్ఫ్యూజ్ అవుతుండే ఎయిట్.
ఈ ఛార్జింగ్ ఎలా అది?
ఏ రేట్లో?
ఇది తీసుకుంటే ఇదే ఇదే పదిహేడు వేలు ఇదైతే పదిహేను వేలు అయింది.
ఇదే ఫైనల్ చెప్పండి.
కంప్లీట్ అయితే
మీరు మీరు అట్లనే అంటారు కానీ చెప్పండి, మేము ఎప్పుడు ఇక్కడికి వస్తున్నాం కదా, ఇంక దానికి
రేటు కరెక్ట్
రేటు దగ్గర
తీసుకుంటే కూడా నార్మల్గా తీసుకో. అట్లా అంటే ఎక్కువ చెప్తే అట్లా
మీరు స్కీములు పెట్టిన దానికన్నా మంచి
వేరే అడుగుతారా?
ఏమన్నా
ఇగో
వేరే అడుగుతారా?
ఇంట్లో ఏం చేసుకో.
మళ్ళీ మంచిగా ఉంది.
నీకు టెక్నాలజీ పరంగా అయితే చేసుకో, చూస్
ఒక్కటే పూట నేను
మనం పావు చేసుకుంటే కలర్ ఉపయోగపడదు కదా బావా.
చేసుకో. వద్దు, ఫ్యాషన్స్ వద్దు, వాళ్ళ మనసు నచ్చాలి.
సార్ నువ్వు రెండు ఇప్పుడు పొద్దున్న పొద్దున్న టిఫిన్ చేసినావా?
పొద్దున్న టిఫిన్ చేసినా మధ్యాహ్నం ఏ కష్టపడాలి ఎందుకు?
కష్టపడింది
ఇలా ఫైవ్ కొట్టినా నేను.
Pan card pan card.
ఫైల్
ఎవరిది అయిపోయింది.
ఈ పార్టీ ఇచ్చుడేగా.
ఒకసారి ఆ ఫోన్ ఇస్తే కెమెరా ఎట్లా వస్తుందో చూడకపోతే
ఏమన్నా వస్తుంది దాని సంబంధం
కెమెరా రాకపోతే ఆపసిద్ది.
ఏం వస్తుంది ఇక.
ఓకేనా?
ఆయన మీద లేదు పంతొమ్మిది పెట్టు.
అచ్చమందం వస్తుంది.
అవును.
దీనికి వచ్చి దీనికి వచ్చినట్టు దానికి వచ్చినట్టు
లేదు బ్లాక్ ఉంది.
ఆ బొక్క తింటాను.
ఉండదు కదా, కొంచెం రేట్ బట్టి ఉంటుంది.
పేరు అడుగు.
పేరు చెప్పండి, పేరు చెప్పండి, బిల్లు కొడతాం.
ఫోన్లలో తక్కువ ఉంటుందా మమ్మీ? అయ్యో బట్టల షాప్లా.
పేరు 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 చెప్తే బిల్లు కొడతాం.
కనుక
జాగ్రత్త.
ఇక.
ఓకే బా, ఓకేనా?
ఫస్ట్ కస్టమర్
వావ్,
రోజు కట్టదు, రోజు ఉంటారు.
ఫస్ట్ పిక్ ఎవరు దత్తో అని ఇలా చూడాలి. మావయ్య తీసుకుంటాడా, అమ్మ తీసుకుంటాడా?
మామయ్య తీసుకో ఫస్ట్.
మావయ్య ఓడించిండా?
మొబైల్ అయిందా?
చేసిన ఇద్దరిని కలిపి తీసుకున్నాడు.
ఈ ఫోన్ అయితే అలాగే ఫోన్ చేస్తాను.
ఎయిట్ జీబీ రాకి
మళ్ళీ ఫోన్
ఎంత?
సెవెంటీన్.
Sixteen triple nine seven eight.
చూడండి.
తీసుకోండి.
అవును, ఎంత పడింది?
Seventeen thousand.
అయ్యయ్య.
నేను శుక్రవారం అవుతున్నాను ఇది.
Eighteen కొట్టినా.